జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 55 సర్గలో ప్రవేశిస్తున్నాం. ఈ 55 సర్గల విశేషం ఏంటంటే, విశ్వామిత్రుడు పరమశివుని అనుగ్రహంచే అస్త్రబలం సంపాదించుట, వశిష్ఠాశ్రమమును ధ్వంసం గావించుట, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మదండంతో ఆయన్ని ఎదుర్కొనుట, ఇది జరిగిన విశేషం. దీనికి ముందు ఏంటంటే, ఈ యొక్క కామధేనువు ఎప్పుడైతే ఈ సైనికులు వీళ్ళని సృష్టించిందో, విశ్వామిత్రుడు ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి అస్త్రాలను ప్రయోగించి వాళ్ళని కూడా చెల్లా చెదరు చేశాడు. ఎప్పుడైతే ఈ చెల్లా చెదరు జరుగుతుందో అప్పుడు ఇవన్నీ కూడా ఈ వశిష్ఠుడు గమనించాడు. ఎప్పుడైతే ఈ వశిష్ఠుడు గమనించాడో ఆయన ఏం చెప్తాడు కామధేనుతో, ఓ కామధేనువా, నీ యోగమహిమ వీరులని సైనికులు ఇంకా సృష్టింపు, ఇంకా సృష్టి చేయి అని చెప్తూ కామధేనుని ప్రోత్సహించాడు. ఇంకా ప్రోత్సహిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే వాళ్ళు చెల్లా చెదరైపోతున్నారో కామధేనుని మళ్ళీ ఈయన వశిష్ఠుని ప్రోత్సహించాడు. ఎప్పుడైతే ఈ వశిష్ఠుడు ఎప్పుడైతే ఇంకా ప్రోత్సహించాడంటే దీనికి ఎంతో శక్తివంతది, ఎంతో శక్తివంతమైంది కామధేను. ఎప్పుడైతే ఈయన ఇంకా ప్రోత్సాహం కలిగించాడు కాబట్టి ఇంకా దానికి ఇంకా తిరిగేముంది, ఇక తన ఇష్టం శరీర భాగాలు ఏమైతే ఉండయో ఆ భాగాల నుంచి ఎవరిని పొదుగు నుండి సూర్య తేజస్సు గల హుంబరం నుండి సూర్య తేజస్సు గల కాంబోజులు, పొదుగు నుండి శస్త్రములు ధరించిన ప్లవులు పుట్టుకొచ్చింది, యోని ప్రదేశం నుండి యవనులు, పురుష ప్రదేశం శకునులు, రోమకోపాలను మ్లేచ్చులు, హరితులు, కిరాతులు, మొత్తం మొత్తం సకలాల్ని అంతకన్నా భయంకరమైన సృష్టి చేసింది. ఇది సృష్టించేటప్పటికే ఓ రఘునందన, ఈ రాముడికి జరుగుతుందన్నమాట. జనక మహారాజు యొక్క పురోహితుడికి రాముడు చెప్తున్నమాట, ఓ రఘునందన, ఆ ప్లవాది సైనికులచే విశ్వామిత్రుడు చతురంగ బలాలని తక్షణమే నేలపాలైంది. ఎప్పుడైతే ఈ విధంగా సృష్టించిందో విశ్వామిత్రుడు ఉన్నటువంటి 4 రకాల మొత్తం ఉన్న బలాలు మొత్తం కూడా నేలపాలైపోయినాయట. ఎప్పుడైతే నేలపాలైనాయో తక్షణమే మహాత్ముడైన వశిష్ఠుని కారణంగా తపోసైనుడు అన్నీ కూడా మసైపోగా విశ్వామిత్రుడు 100 మంది సుతులు, వీళ్ళు ఎప్పుడైతే జరిగిందో విశ్వామిత్రుడు కొడుకులు ఉన్నారంట 100 మంది. వాళ్ళు ఏం చేశారంటే మిక్కిలి క్రుద్ధులై, ఎప్పుడైతే చతురంగ బలాలన్నీ కూడా నష్టం జరిగిందో విశ్వామిత్రుడికి, వాళ్ళు క్రుద్ధులైపోయి ఏం చేశారు, ఆయుధాలు చేతబట్టి తపోధనుడైన వశిష్ఠుడి మీద దాడి చేశారు. చాలా పెద్ద పొరపాటు చేశారు. వీళ్ళందరూ కూడా పోయి వశిష్ఠుడి మీదకి దాడికి బయలుదేరారు. ఎప్పుడైతే వశిష్ఠుడు మీదకి దాడికి బయలుదేరారో ఆయన బ్రహ్మర్షి, ఆ పూజ్యులైన ఒక్క ఆ మహర్షి ఒక్క హుంకారంతో, ఒకే ఒక్క హుంకారం చేసిందమ్మటే అందరూ కూడా భస్మం అని వచ్చేసాడు, అందరినీ భస్మం చేశాడు. చాలా బాధాకర విషయం అనమాట.
అలాగే విశ్వామిత్రుని పుత్రులతో పాటు వారి చతురంగ బలాలు మహాత్ములైన వశిష్ఠ వల్ల క్షణకాలంలో బుగ్గిపాలైపోయింది. మొత్తం క్షణకాలంలో ఆయన హోంకారంతో మొత్తం బుగ్గి అయిపోయింది. తన 100 మంది కుమారులు సమస్త బలములు నశించిపోవడిచే సుప్రసిద్ధుడైన విశ్వామిత్రుడు సిగ్గుపడిపోతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే రాజు కదా, మహర్షి రాజు, రాజర్షి సిగ్గుపడిపోయి చింతాక్రాంతుడైపోయి సముద్రుని వలె అని అతని వేగము చల్లారి, సముద్రం ఎప్పుడైతే అలలు వచ్చేసి వెనక్కి వెళ్ళిపోతాయో అలా వేగం చల్లారిపోయిందంట. అతడు కోరలు తీసిన పాము వలె, ఎలా రాస్తున్నాడు చూడండి ఇక్కడ విశ్వామిత్రుడు ఈ యొక్క మనకి వాల్మీకి ఎలా రచన చేస్తున్నారంటే, విశ్వామిత్రుడిని కోరలు తీసిన పాము వలె శక్తిహీనుడైపోయాడు. అలాగే రాహగ్రస్తుని వలె తేజవిహీనుడైపోయాడు. 100 మంది పుత్రులను సమస్త బలము నశింపగా రెక్కలు తెగిన పక్షి వలె దీనుడైపోయాడు. అంతే కదా, మొత్తం కుమారులందరూ చనిపోయారు. అలాగే అతని గర్వం కూడా అణిగిపోయింది, ఉత్సాహం నీరు గారిపోయింది, నిర్వేదం ఆవరించింది. ఏం చేయాలో అర్థం కాల, పాలుగోల. ఇక ఏం చేశాడంటే తను క్షాత్రధర్మమును అనుసరించి ఈ పురముని పాలింపమని విశ్వామిత్రుడు ఒక కుమారుడికు వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయి రాజ్యభారం అంతా అక్కడ ఉన్నటువంటి ఒక కుమారుడికి అప్పచెప్పేసి వనాలకి బయలుదేరాడు. ఎక్కడికి బయలుదేరాడు వనాలకి? కిన్నరులు నాగులు సంచరించినట్టు హిమత్ పర్వత ప్రాంతము చేరి అక్కడ విశ్వామిత్రుడు పరమేశ్వరుడు అనుగ్రహం పొందుటకై తపస్సు సాగించాడు. ఈయనకి తపస్సు మొదలుపెట్టాడు అనమాట. అంటే శస్త్రాలను సంపాదించుకొని ఇంతకన్నా ఎక్కువ బలాన్ని సంపాదించుకోవాలని తపస్సు ప్రారంభించాడు. ఎప్పుడైతే తపస్సు ప్రారంభించాడో పిమ్మట కొంతకాలం వృషభధ్వజుడు వరదుడు అయిన, అంటే శివుడు అనమాట, శివుడిని పరమశివుడు మిక్కిలి పట్టుదల గల విశ్వామిత్రుడు దర్శనమిచ్చాడు. ఎప్పుడైతే ఆయన తపస్సు సాగించాడో, తపస్సు మొదలుపెట్టాడో, విశ్వామిత్రుడికి దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చేమంటున్నాడు, ఓ రాజా, నువ్వు ఎందుకు తపస్సు చేయుచుంటివి? నీ కోరిక తెలుపుము, నీ ఎడ నేను ప్రసన్నైతిని, నీ అభిమతము ప్రకటింపుము, నీ కోరికేదో ప్రకటింపుము, నేను నీ ఎడల ప్రసన్నయ్యాను అని చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో మహాతపస్వి విశ్వామిత్రుడు మహాదేవుని ప్రసన్న వచనాలు విని ఆయనకు ప్రణమిల్లి విన్నవించుకుని ఈ విధంగా విన్నవించుకున్నాడు. ఏమని? ఓ పరమేశ్వర, నా తపస్సు మీ మెప్పబడినచో సాంగోపాంగంగా ధనుర్విద్యను ఉపనిష ద్రవ హాస్యములను నాకు ప్రసాదింపు. అలాగే దేవతలు, దానవులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మొదలగు వారి యందుగల అస్త్రపటిమను నాకు అబ్బునట్లు అనుగ్రహింపు. మొత్తం దేవతలందరికీ ఎలాంటి అస్త్రాలు అయితే ఉన్నాయో ఆ అస్త్రాలు నాకు ఇవ్వు అని అడుగుతాడు. అలాగే ఇంకేం చెబుతాడు? ఓ దేవదేవ, ఇదే నా కోరిక. అంతటా పరమశివుడు అట్లే అని పలికి అంతరార్థమయ్యాడు. ఈ విధంగా కోరుకున్నాడు అనమాట. అస్త్రాలన్నిటి కోరుకున్నాడు. దేవతలు ఎవరైతే ఏదైతే ప్రయోగిస్తారో అవన్నీ నాకు కావాలి, అలాంటి అస్త్రాలు నాకు ఇవ్వాలని కోరుకున్నాడు.
మహాబలశాలియు రాజర్షి అయిన విశ్వామిత్రుడు సహజంగానే గర్వం గలవాడంట. రాస్తున్నాడు, సహజంగానే గర్వం ఉందంట ఆయనకి. ఎప్పుడైతే దివ్యాస్త్రాలు పొందడం వల్ల ఆయనకి ఇంకా గర్వం ఇంకా అధికమైపోయింది. అంటే శివుడి దగ్గర తపస్సు చేసి పొందాను, ఇక నన్ను ఎవరు కూడా జయించలేరు, నేను గెలవాల్సింది ఇప్పుడు వశిష్ఠ మహర్షిని అని ఇంకా గర్వం పెరిగిపోయింది. సర్వకాలాలందు సముద్రం వలె పరాక్రమ బుద్ధితో అతడు పొంగిపోయాడు. ఇంకా చెయ్యాలి, ఇక ఓడించేయాల, ఎవరిని? వశిష్ఠ మహర్షిని ఓడించేయాలని బయలుదేరాడు. ఇక ఋషీశ్వరుడైన వశిష్ఠుడు హతుడైనట్లు భావించాడట. ఇంకా నా చేతిలో ఖచ్చితంగా అతడు హతుడైపోతాడు అని అనుకొని బయలుదేరాడు. పిమ్మట ఆ రాజు వశిష్ఠుని ఆశ్రమంకి వెళ్ళి తన అస్త్రాలు మొత్తం ప్రయోగించాడట. అస్త్రాలు సంపాదించుకున్నాడు, అస్త్రాలు మొత్తం ఆశ్రమంలో ప్రయోగించాడు. ఆ అస్త్రముల ధాటికి ఆ తపోవనం పూర్తిగా దగ్ధమైపోయిందంట. వశిష్ఠుడు ఉన్నటువంటి తపోవనం మొత్తం కూడా దగ్ధమైపోయింది. శక్తిమంతుడైన విశ్వామిత్రుడు అట్లా అస్త్రాలను ప్రయోగించుటచే మునులందరూ, అక్కడ వశిష్ఠుడు వెంబడి ఉన్నటువంటి మునులు, శిష్యులు గుంపులు గుంపులుగా నలుదిక్కులుగా పరుగులు తీశారు. ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో, మొత్తం ఆశ్రమం అంతా ఇదైపోతుందో, మొత్తం అందరూ ఎక్కడికక్కడ దగ్ధమైపోతుందో పరుగులు తీసేశారంట. పరుగులు తీసేటప్పటికే అది కూడా ఎట్లా, ఎవరికి ఏ దిక్కు దొరికితే ఆ దిక్కు పరుగులు తీశారు. అట్లా వేల కొలది మృగాలు, పక్షులు భయభ్రాంతులకు లోనై పారిపోయెను. మహాత్ముడైన వశిష్ఠ ఆశ్రమం నందలి వృక్షములు, పొదలు ధ్వంసం కాక అది మొత్తం కూడా శూన్యమైపోయిందంట. ఏం లేకుండా శూన్యమైపోయింది. క్షణంలో ఆ ప్రదేశం అంతా కూడా ఉషర క్షేత్రం తలవింపజేసింది. ఏమి లేకుండా నిశ్చలమైపోయిందంట. నిశ్శబ్దం తాళించింది. అంత విధంగా భస్మం మొత్తం ఖాళీ బూడిదైపోయింది. అంతట వశిష్ఠ మహాముని, భయపడకుడు, భయపడకుడు, సూర్యుడు మంచు వలె ఈ క్షణంనే విశ్వామిత్ర అంతరింపజేసెదను అని అభయవచనం పలుకుచు వారు పారిపోవచ్చునే ఉన్నారు. ఎప్పుడైతే ఇది జరుగుతుందో వీళ్ళేం పరిగెత్తుతున్నారు, వీళ్ళంతా పారిపోతున్నారు. ఈయన ఏం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి? భయపడొద్దు, మీరు ఉండండి, నేను ఆయన సంగతి చూస్తాను, మీరు ఉండండి అంటున్నా కూడా వీళ్ళు ఉండట్లా. ఎందుకంటే వనమంతా భస్మం అయిపోయింది, అంతా కూడా దగ్ధమైపోయింది. కానీ ఈయన మాట ఎవరు లెక్క చేయలే, వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నమాట. జప తప సంపన్నుడైన మహాతేజస్వి అయిన వశిష్ఠుడు క్రుద్ధుడై విశ్వామిత్రుడితో ఇట్లు పలికాడు. విశ్వామిత్రుడితో ఇదే విధంగా అన్నాడంట. చూసి ఏమన్నాడు? ఓ మూర్ఖుడా, ఎంతకాలం నుండి పూల మొక్కలతో ఫలవృక్షములతో వృద్ధి పొందుచు కలకలలాడుచున్న ఈ వనవాటికను ధ్వంసమనర్చి దురాచారుడు నువ్వు. ఈ వనాన్ని ధ్వంసం చేసావు, ఏమన్నా ఉపయోగం ఉందా నీకు? దురాచారుడివి, ఇక నీ నూకలు చెల్లినట్లే, నీ నూకలు కూడా చెల్లినట్లే అని ఖచ్చితంగా పలికి క్రోధావేశంతో వెంటనే పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండమును వలెను ఒప్పుచున్న భయంకరమైన తన బ్రహ్మదండము చేబూని నిలిచాడు. బ్రహ్మదండం తీసుకొని ఆయన ఎదురుగా నిలిచాడు. వశిష్ఠ మహర్షి ఎదురుగా, మన విశ్వామిత్ర ఎదురుగా వశిష్ఠ మహర్షి నిలబడ్డాడు బ్రహ్మదండం పెట్టుకొని. అంటే అందరూ వెళ్ళిపోయారు, పారిపోయారు, కానీ ఈయన నిలబడిపోయాడు. నిలబడిపోయి ఈ సర్గని 28 శ్లోకాలతో మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు.
మంగళం కౌసలేంద్రియాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.